దేవుడు వాడుకోకూరుతున్నాడు వన్ టు టెల్ యూ వన్ ఇన్స్టెంట్ దట్ హ్యాపెండ్ వెరీ రీసెంట్లీన్ దిస్ ఏరి ఇన్ మై లైఫ్ అండ్ దెన్ క్లోజ్ ఈ సంవత్సరము ఇటీవల కాలం నా జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్పి ముగించగోరుతున్నాను ఐ వాస్ ట్రావెలింగ్ ఫ్రమ్ మై ప్లేస్ టు సర్టన్ ప్లేస్ ఫర్ ఎ మినిస్ట్ వీకెండ్ మినిస్ట్రీ వారాంత పరిచయ కొరకై నేను ఉన్న స్థలంలో నుంచి మరొక స్థలానికి నేను ప్రయాణం చేస్తున్నాను ఐ జస్ట్ ఆ లైట్ ఏర్ ఫ్రమ్ యూఎస్ అన్ దట్ వీక్ ఆ వారమే నేను అమెరికా నుండి వచ్చాను And somebody in America gives them bag to hand it over to their parents here. అమెరికాలో ఉన్నటువంటి ఒకరు ఇక్కడ వారి యొక్క తల్లిదండ్రులు ఉంటారు వాళ్ళకి ఒక బ్యాగ్ ఇవ్వమని నాకు ఇచ్చారు అండ్ ఐ వాస్ క్యారింగ్ దట్ బ్యాగ్ బికాస్ ఐ హ్యాడ్ టు ఐ విల్ సీ ది పేరెంట్స్ దే ఆ నేను వెళ్ళే స్థలంలో ఆ వ్యక్తి తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి ఆ బ్యాగ్ నాతో పాటు మోసుకెళ్ళాను ఇమాజిన్ దట్స్ ఇట్స్ ఏ విజయవాడ రైల్వే స్టేషన్ మీరు ఊహించండి అది విజయవాడ రైల్వే స్టేషన్ ఐ వాస్ ట్రావెలింగ్ బై ఏ ట్రైన్ నేను ట్రైన్ లో ప్రయాణం చేస్తున్నాను అండ్ ద స్టేషన్ ఇస్ అబౌట్ టు రీచ్ సూన్ ఆ స్టేషన్ త్వరగా రాబోతుంది అండ్ ద ఏసీ కోచ్ వాస్ ఫుల్లీ ప్యాక్డ్ విత్ ప్యాసింజర్ ప్రయాణికులతో నిండి ఉంది సో ఐ హ్యాగులు ఇట్ వాస్ అది ఉదీ కాలం పెద్దల సికింద్రాబాద్ అండ్ ఇతర విజయవాడ ఇన్ ద మార్నింగ్ ఉదీ కాలని మామూలుగా సికింద్రాబాద్ గానీ విజయవాడ లాంటి స్టేషన్లు జనాలతో కిక్కిర్సుంటాయి సో బిఫోర్ ఇట్ కుడ్ హాల్ట్ ఆన్ ద ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ దగ్గర ట్రైన్ ఆగేదానికి ఆ బోగి తలుపు దగ్గర ఒకటి పెడతాను సంచి దాని తర్వాత మిగతా రెండు బ్యాగులు సులుగా తీసుకోవచ్చని అనుకున్నా సో ఐ బ్రాట్ దట్ బ్యాగ్ కనుక బ్యాగ్ తెచ్చాను అండ్ కెప్ట్ అట్ దోర్ ఆ తలుపు దగ్గర పెట్టాను అండ్ వెంట ఇన్ సైడ్ టు మై బర్త్ తర్వాత నా బర్త్ దగ్గర అక్కడికి వెళ్ళాను అండ్ బై ద టైం ఐ కమ్ బ్యాక్ విత్ అదర్ బ్యాగ్స్ నేను మిగతా బ్యాగులు తీసుకొని వచ్చే లోపల ఐ వాజ్ శాండ్విచ్ విత్ ప్యాసింజర్స్ మధ్యలో అంతా కూడా ప్రయాణికులు వచ్చేసి అనేబుల్ టు మూవ్ ఈవెన్ ఇన్ ఆన్ ఎదర్ సైడ్ అటు వైపు ఇటు వైపు అంగులం కదలలేకపోయా సో ఐ సాట్ ఆన్ ద బర్త్ నేను అక్కడ బర్త్ మీద కూర్చుండిపోయాను ద ప్లాట్ఫామ్ ఆర్ రైట్ అప్పుడు ప్లాట్ఫామ్ ఆసి కో ప్యాసింజర్ స్టార్టెడ్ టు గెట్ డౌన్ ఫ్రమ్ ద ట్రైన్ తోటి ప్రయాణికులందరూ రైలు దిగుతూ ఉండగా దెన్ దే థాట్ కేమ్ ఇన్ మై మైండ్ నా మనసుకు తలంపు వచ్చింది వాట్ ఇఫ్ ఇఫ్ సంబడి క్యారీస్ ద బ్యాగ్ విచ్ ఐ కెప్ట్ దేర్ అట్ ద డోర్ ఆ తలుపు దగ్గర పెట్టినటువంటి బ్యాగ్ ని ఎవరైనా తీసుకెళ్ళిపోతే ఏమవుతుంది ఐ మె నాట్ బీ అకౌంటబుల్ టు ద పేరెంట్స్ వెరీ రేర్లీ బికాస్ ఐఎమ్ గోయింగ్ టు హ్యాండ్ ఇట్ ఓవర్ టు దెమ్ ఐ కెన్ ఈజీలీ సే దట్ ఐ హ్యావ్ లాస్ట్ ఇట్ ఇన్ ద ట్రైన్ తల్లిదండ్రులు అక్కడ ఇచ్చేటువంటి వాళ్ళకి నేను వెళ్ళినప్పుడు అది పోయిందండి అని క్షమాపణ చెప్తే అయిపోతుంది మామూలుగా బట్ ఇన్ సైడ్ ద నెగిటివ్ థాట్స్ యూజువలీ పీపుల్ రైట్ దే హ్యావ్ నెగిటివ్ థాట్స్ ట్రైన్లో పోయినది ఆయనే కొట్టేసింటాడు ెన్ యూ బ్లేమ్మ యూ హెట్ టూ సీ ద స్టాచు ఆఫ్ ద పీపుల్ రైట్స్ వాట్ ఈస్ హీ వాట్ ఈస్ డూయింగ్ ఐ డో నాట్ీడ్ ఎనీ మనీ ఐ డో నాట్ నీడ్ ఎనీ స్నాచింగ్ వార్ హెజ్ గివెన్ సఫిషింట్ ఫార్ మీ టు సర్వైవ్ మై సెల్ఫ్ అండ్ పీపుల్ లైక్ యూ ఆర్ ప్రేయింగ్ బట్ యూ మేక్ సో మెనీ కామెంట్ సేయింగ్ దట్ ఆయన కుట్టేసి ఉంటాడు ఆయన కొట్టేసి ఉంటాడు వై షుడ్ ఐ నీడ్ దట్ కరెక్ట్గా మామూలుగా అది పోయినా కూడా ప్రజలేమంటారు ఆయన కొట్టేసి ఉంటాడులే నాకు దేవుడు కావాల్సినదా దాని మీ ప్రార్థన బట్టి ఇస్తున్నాడు కాబట్టి నాకు అలాంటి కొట్టేయాల్సిన అసలు పని లేదు అయినా కామెంట్ చేస్తుంటా పీపుల్ సేమ్ లైక్ దెట్ ప్రజలు అలా అంటుంటారు సో ఐ సెడ్ లా దేర్ ఇస్ ఏ రిప్రోచ్ లైక్ ద్యాట్ నేను అన్న ప్రమో అలాంటి దో సవీ డేస్ బిలీవర్స్ కామెంట్ వెరీ నెగటివ్లీ దోస్ వన్ వెరీ నోన్ టు మీ చాలాసార్లు ఇది నాలో తెలిసినటువంటి వాళ్ళ విశ్వాసులు అన్ని నెగటివ్ కామెంట్లే చేస్తుంటారు బట్ ఐ డోంట్ నో వాట్ డు ఇప్పుడు నేను ఏం చేయాలో తెలియదు సో ఐ కేమ్ ఎ సింపుల్ థాట్ కేమ్ ఇన్ టు మై మైండ్ నాకు సామాన్యమైన తల మనసు వచ్చింది ఐ ప్రే లైక్ దిస్ ఎందుకు ఇలా ప్రార్థించకూడదు దెన్ ఐ ప్రేడ్ నేను ప్రార్థన చేశాను లార్డ్ లెట్ ద బ్యాగ్ బి ఇంటాక్ట్ నో ప్యాసింజర్ షుడ్ క్యారీ ఇట్ ప్రభు ఆర్ స్టీల్ ఇట్ అవుట్ ప్రభు ఆ బ్యాగ్ అక్కడ పెట్టిన స్థలంలో ఉండనివ్వండి ఏ ప్రయాణికుడు దొంగలించకుండా తీసుకెళ్ళకుండా చూడండి అండ్ దెన్ ఐ పుట్ ఎ స్మాల్ సైన్ ఐట్ మే నాట్ బీ స్పిరిచువల్ ఆత్మీయమైనటువంటిది కాకపోతే చిన్న గుర్తు పెట్టుకున్నా వాట్ ఈస్ దట్ సైన్ యూ నో ఏంట సూచన తెలుసా ఇఫ్ ద బ్యాగ్ ఈస్టిల్ దేర్ వితౌట్ క్యారీడ్ బై ఎనీ పీపుల్ స్టోలన్ బై ఎనీ పీపుల్ దెన్ ఐ రియలైజ్ దట్ యూ హ్ కాల్డ్ మీ ఫర్ దినిస్ట్రీ ఇఫ్ ద బ్యాగ్ టేకన్ బై సంబడి ఎల్స్ దిస్ ఈస్ లాస్ట్ ఫర్ మీ టు మినిస్టర్ అండ్ నేనేం చెప్పానంటే ప్రభు ఆ బ్యాగ్ కానీ అక్కడ దొరికి అక్కడే ఉంటే నువ్వు నన్ను పిలిచి పరిచరకు పిలిచావని నేను నమ్ముతున్నాను అది గుర్తు ఒకవేళ ఆ బ్యాగ్ కానీ అక్కడ లేనట్లయితే ఇది చివరి దినము పరిచయ కొరకు ంగ్కేషన్ దట్ యూ కాల్ దిని ఖితంగా

నాకు విస్మయం కలిగేటట్టుగా బ్యాగ్ లేదు నా గుండె ఆగిపోయినట్లు అనిపిస్తుంది వాట్ ఈస్ ఏంటిది not వరీడ్ అబౌట్ బికాస్ ద బ్యాగ్ వాస్ లాస్ట్ అక్కడ బ్యాగ్ పోయిందనే చింత కాదు నాకు

లైక్ నేను ఇలా ప్రార్థించాను థ్యాంక్ యూ ఫర్ ఫార్ ఇంతవరకు నన్ను వాడుకున్నందుకు వంద నాకు నన్ను నువ్వు పిలవలేదని నువ్వు నిరూపించావు ఇప్పుడు సన్ కుమారుడిగా కుమార్తెగా అలాంటి బంధము నాతో నీతుకుంది బట్ దేర్ ఇస్ నో మినిస్టీరియల్ అటాచ్మెంట్ అయితే పరిచర్య బంధం ఏ మాత్రం లేదు ఐ యామ్ గోయింగ్ టు వానిష్ ఇంటూ ద డార్క్నెస్ ఆఫ్ దిస్ డే ఈ చీకటి లోనికి నేను వెళ్ళిపోతా కనుమరుగ ఐ ప్రేడ్ లైక్ దట్ నేను అలా ప్రార్థన చేశాను మై ఐస్ ఆర్ కంటిన్యూలీ ఫిల్డ్ విత్ టీర్స్ నా కళ్ళ నిండా కన్నీళ్లు ఉన్నాయి బికాజ్ దట్ ఇన్సిడెంట్ వాస్ ఎ షాకింగ్ ఫర్ మీ ఇన్సిడెంట్ అది నాకు ఎంతో విభ్రాంతి కలిగించింది ఐ మై బ్యాగ్ నా బ్యాగ్ తీసుకున్నాను వెరీ సైలెంట్లీ అండ్ బర్డెన్లీ ఎంతో తో మౌనంగా బాధపడుతుంటమే షై మేడ్ ఇన్ మై లైఫ్ నా జీవితంలో ఇలాంటి చిక్కు తెచ్చుకున్నా ఫర్ 50 లాంగ్ ఇయర్స్ అంటిల్ నౌ దీర్ఘ సంవత్సరాలు ఇంతవరకు సేవ చేశాను నా ట్రైయింగ్ ది కౌ పిలుపినరుగాకున్నా చేశాను నా గాడ్ ప్రూవ్డ్ దట్ హి హాసెంట్ కాల్డ్ హి దే బట్ మై హార్ట్ నా హృదయం రియలైజ్డ్ కనీసం ఎప్పుడైనా ట్రబుల్ పీపుల్ లంగ్ లైక్ మీద ప్రజలకి ఆ ట్రబుల్ చర్చ లక మీద సంఘాలని బాధపెట్టబడు బాగు అవే నేను వెళ్ళిపోకోరుతున్నాను అస్ గెటింగ్ ఆఫ్ ద ట్రైన్ నేను ఆ ట్రైన్ దిగుతుండగా సంబడి విట్ స్పెట్టింగ్ కెమ్ టు మీ ఎవరో సెమటల్ కాచుకుంటావు చెన్నై బర్త్ నెంబర్ ట్వంటీ ఫైవ్ బర్త్ ఇరవై ఐదు సంఖ్య మీదే నా సెడ్స్ అవును సేట్ దిస్ ఈస్ ఎ బ్యాక్ ఆయన అన్నాడు ఇదిగో సంచి ఈజీ వర్క్ ఇది మీద ఐసేట్ ఇస్ మాయ్ నేనా అన్న ఇది నాదే Then I asked him, How come you got this bag? He told that some passenger has. బ్యాగ్ క్యారీ దాస్ లైట్ అట్ డోర్ ఆఫ్ దిస్ బోగి ఆయన చెప్పాడు ఏంటంటే ఆ తలుపు దగ్గర ఉన్నటువంటి బ్యాగ్ బ్యాగ్ ఎవరో ప్యాసింజర్ అలా అండ్ బోర్డ్ ఎక్కబోయాడు బట్ ఈ అయితే అలాగే చేయలేకపోయినాడు ఆయన తోటి ప్రయాణికులు సేమ్ బ్యాగ్ బ్యాగ్ ఇన్ ద బర్త్ ఆయన చెప్పాడు ఏంటంటే బ్యాగ్ తీసుకొని బర్త్ లో అక్కడే పెట్టాడు నేను అడిగాను నువ్వు ఎందుకు వెళ్ళి ఇవ్వలేదు బికాస్ ఐ హోల్ అన్ బ్యాగ్ అప్పుడు ఆ ప్రయాణికుడు ఏం చెప్పాడంటే నాకు ఆ ధైర్యం లేదు ఎందుకంటే దొంగతనం చేశాను అది సో యు కీప్ దట్ బ్యాగ్ ఇన్ ద కనుక ఆ బోగిలో నువ్వు అని చెప్పాడు

డిపార్ట్ ఫ్రమ్ మీ ఐ ఎం ఎస్ సిన్ఫోల్ అవ్వ నేను పాపాతము నన్ను విడిచిపెట్టదు యూ వాంట్ స్టిల్ మీట్ సవై అవ్వ నేను సేవించాలని ఇంకా నేను నిడ్ మై సర్వీస్ నా సేవనికి ఇంకా కావాలి యు నీడ్ మై లేబర్ట్ నా ప్రయాసానికి కావాలి నీడ్ మీట్ సవ్ యూ ఏ నేను సేవించ కోరుతున్నాను క్యూ నాట్ బిలీవ్ ఇస్ ఎనీ నమ్మలేకపోతున్నాను క్యూ నాట్ బిల్ీ ఎనీ నమ్మలేకపోతున్నాను నాట్ బిల్లీ నమ్మలేకపోతున్నాను టెన్ ఆఫ్టర్ దెట్ దాని తర్వాత ఐ రియలైజ్డ్ దట్ గాడ్ దట్ గాడ్ దట్ గాడ్ కన్ఫర్మ్ మీ దట్ హాస్ కాల్ మీ టు లేబరర్ ఇన్ ద దీని దాని తర్వాత దేవుడు తన ద్రాక్షవనములో తన పని దాని కొరకే నన్ను పిలిచాడనేటువంటి ధృవీకరణ నిర్ధారణ నాకు ఇచ్చాడు కెన్ యు ఇమాజిన్ ఇన్ స్టే రైల్వే స్టేషన్ లైక్ సికింద్రాబాద్ అండ్ హైదరాబాద్ వన్స్ యు లూజ్ యువర్ బ్యాగ్ వుడ్ బి రెస్టోర్డ్ మీరు ఊహించగలరా సికింద్రాబాద్ లైక్ హైదరాబాద్ లాంటి విజయవాడ లాంటి స్టేషన్ లో ఆ బ్యాగ్ పోయిందంటే తిరిగి మీ దగ్గరికి వస్తదని ఇఫ్ ఇట్ ఇస్ నాట్ వర్త్ ఇట్ కెన్ బి పుట్ ఇన్ టు ద డస్ట్ బిన్ బట్ కెనాట్ నాట్ బి రిటర్న్డ్ ఒకవేళ దాంట్లో ఈ విలువైనవి లేకపోతే చెత్తబుట్టలో పాడిస్తారు గాని తిరిగి మనిషి దగ్గర పంపించరు కదా బట్ గాడ్ ఇన్ హిస్ సావరిన్ విల్ అండ్ హిస్ చిత్తము బట్ ఆ బ్యా నా దగ్ పంపించాడు స్టేట్మెంట్ ఇప్పుడు నేను దేవుడు పాపాత్ముడు నాలంట వాడే ఆయనకు అవసరం అవుతాయి మీ లాంటి పరిశుద్ధుడు ఎంత అవసరం చెడిపోయినటువంటి వ్యక్తి దేవునికి అవసరం అవుతాయి ఇలాంటి నీతిమంతుడు ఎంత అవసరం దేవునికి ఇఫ్ గాడ్ నీడ్స్ అండ్ ప్రాఫిటబుల్ పర్సన్ లైక్ మీ హౌ మచ్ మోర్ హి నీడ్స్ ఏ ప్రాఫిటబుల్ పర్సన్ లైక్ యు దేవునికి నిష్ప్రయోజనమైనటువంటి వాడైనటువంటి నేనే అవసరం అవుతే ప్రయోజనకరుడు అంటే నీవు దేవునికి ఎంత అవసరం ఇఫ్ గాడ్ నీడ్స్ ఏ ఓల్డ్ మ్యాన్ లైక్ మీ హౌ మచ్ మోర్ హి నీడ్స్ ఏ యంగ్ మ్యాన్ లైక్ యు వృద్ధుడైనటువంటి నాలాంటి వాడే దేవునికి అవసరం అవుతే నీలాంటి యవనస్తుడు దేవునికి ఎంత అవసరం ఇఫ్ గాడ్ నీడ్స్ నుంచి వచ్చినటువంటి నాలంటి వాడే దేవునికి పట్టణానికి చెందిన అవుతాయి యోగ్యతలు కలిగినటువంటి నాలాంటి వాడే దేవునికి అవసరం అవుతాయి కలిగినటువంటి దేవునికి ఎంత అవసరం ఇఫ్ గాడ్ నీడ్స్ ఎ కార్నల్ పర్సన్ మీ హౌ మచ్ మోర్ హి నీడ్ హి నీడ్స్ ఎ స్పిరిచువల్ పర్సన్ లైక్ శరీర సంబంధమైనటువంటి నాలాంటి వాడే దేవునికి అవసరం అవుతాయి ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తి నీవు దేవునికి ఎంత అవసరం ఇఫ్ గాడ్ నీడ్స్ ఎ సింపుల్ పర్సన్ లైక్ మీ హౌ మచ్ మోర్ హి నీడ్స్ ఎ సబ్లైమ్ పర్సన్ లైక్ నాలాంటి సామాన్యమైనటువంటి వ్యక్తి దేవునికి అవసరం అవుతాయి సమానమైనటువంటి వాడుగా నీవు దేవునికి ఎంత అవసరం ప్రిపేర్ టు మేడ్ ద గాడ్ మీ దేవుని సన్నిధిని కనబడుటకు సిద్ధపడు ప్రార్థన ప్రార్థన చేస్తామండి అందరు మోకాల మీద కొనండి మోకాల మీద వచ్చేసి కళ్ళు మూసుకొనండి ఎవరు కళ్ళు తెరవకండి